Hi friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి పిండి మరియు పల్లీలతో ఒకసారి ఇలా చేసి చూడండి. ముందుగా దీనికోసం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని పావు కప్పు వరకు పల్లీలు వేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఒక పది వరకు బాదం పప్పు వేసుకొని ఈ పల్లీలు బాదం పప్పు రెండు కూడా వేయించుకోండి. పల్లీలు బాదం కూడా కొంచెం వేగిన తర్వాత దీనిలో ఒక పదిహేను వరకు జీడిపప్పు వేసుకోవాలి. ఇక్కడ బాదం జీడిపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోండి. పల్లీలు వేగే లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పల్లీలు వేగినట్లయితే ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి కలిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మొత్తం ప్లేట్లో వేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా వేడైన తర్వాత ఒక కప్పు వరకు రాగిపిండి తీసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు రాగిపిండికి పావు కప్పు వరకు పల్లీలు తీసుకున్నాము. ఇప్పుడు ఈ రాగిపిండి మనం ఈ నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఇక్కడ రాగిపిండి పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. కనీసం రెండు మూడు నిమిషాల పాటు కంపల్సరీ వేయించుకోండి. అప్పుడే మనకి పచ్చివాసన పోద్ది. ఇది మొత్తం అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ గిన్నె తీసుకోండి. మిక్సీ గిన్నెలో ఆల్రెడీ వేయించి ఉంచుకున్న జీడిపప్పు బాదం పల్లీల్ని ఈ మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత దీనిలో కిస్మిస్ కొన్ని వేసుకోండి. నెక్స్ట్ రెండు యాలక్కాయలు తీసి వేసుకోండి. వీటిని అన్నింటినీ కూడా బరకగా మిక్సీ చేసుకోవాలి. మెత్తని పౌడర్లా కాకుండా ముక్కలు ముక్కల కింద ఉండేలాగా మనం మిక్సీ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని అరకప్పు వరకు బెల్లం తీసుకోండి. ఈ బెల్లంలో పావు కప్పు వరకు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా బాగా కరగనివ్వాలి. ఎముకలు పుష్టిగా అవ్వాలన్నా లేదంటే రక్తం పెరగాలన్నా ఇలాగా రాగిపిండి మరియు మనం పల్లీలు బెల్లం ఇలా చేసినట్లయితే కనుక బాగా సమృద్ధిగా పెరుగుతుంది. నెక్స్ట్ ఈ బెల్లం అంతా కూడా బాగా కరిగిపోవాలి. అలానే పాకం వచ్చే పని ఏమి ఉండదు, జస్ట్ మనకి బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా బెల్లం కరిగి నీళ్లు మరిగేటప్పుడు రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇక్కడ నేను ఆవు నెయ్యి తీసుకుంటున్నాను. మీ దగ్గర గేదె నెయ్యి ఉంటే గేదె నెయ్యి తీసుకోవచ్చు. ఆవు నెయ్యి ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఆవు నెయ్యి వేసుకున్నాను. నెక్స్ట్ దీనిలో ఒక పించ్ వరకు అంటే ఒక చిటికెడంతా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దానిలో ఆల్రెడీ మనం పొడిలా చేసుకున్నాం కదా పల్లీల పొడి, ఆ పొడిని వేసేసుకోండి. నెక్స్ట్ దీనిలోనే మనం రాగిపిండి కూడా వేయించుకున్నాం కూడా, అది కూడా వేసేయండి. మొత్తం అన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇక్కడ మనం కలుపుకున్నప్పుడు మరీ మెత్తగా దగ్గరికి అయిపోదు, పొడి పొడిగానే ఉంటుంది. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో మళ్ళీ ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. అయితే కలిపేటప్పుడు మంటను మాత్రం లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కలుపుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం దగ్గరికి ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ మనకి వాటర్ లాగా ఉంటుంది కాబట్టి దగ్గరికి అనేసుకున్నట్లయితే కొంచెం ముద్దలాగా అవుతుంది. అలానే మరీ మెత్తని ముద్దలాగా అయిపోదు.
ఇప్పుడు ఇలా అయిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకోండి. నెయ్యి అప్లై చేసుకొని వీటిని చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోండి. ఇక్కడ మనం లడ్డూలు అనేవి వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటేనే మనకి గట్టిగా వస్తాయి, లేదంటే పొడిలాగా విడిపోతూ ఉంటుంది. కాబట్టి వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి అప్లై చేసుకొని లడ్డూలు చేసేసుకోండి. జీడిపప్పు మరియు మనం పల్లీలు, బాదం ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్లా కాకుండా ముక్కలు ముక్కల కింద కట్ చేసుకున్నాం కాబట్టి తినేటప్పుడు మధ్య మధ్యలో నోటికి తగులుతూ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా వద్దనకుండా తింటారు. స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ హాస్టల్లో ఉన్న పిల్లలకి కానీ, పిల్లలు దూరంగా ఉంటారు కదా, అలాంటి పిల్లలకి ఇలాగ ఒకసారి చేసి పెట్టండి, తప్పకుండా చాలా బాగా నచ్చుతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you. Thank you for watching five star rating kitchen.